పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో మనిషి యొక్క ఉనికి గురించి, మానవుడి యొక్క సృష్టి విధానమును గురించి పరిశుద్ధ గ్రంథం ఎంత అద్భుతంగా తెలియజేస్తుంది కదా. సహోదరి సహోదరుడా, నీ సృష్టి సృష్టి కార్యముల గురించి నువ్వు తెలుసుకున్నావా? మనిషి ఉనికిని గురించి నువ్వు తెలుసుకున్నావా? మనిషి భూమి మీద ఎలా వచ్చాడు అనే విధానాన్ని చూడగలిగినట్లయితే బైబిల్ గ్రంథం దాని పూర్తి ఎవిడెన్స్లో మా కళ్ళు ముందు పెడుతుంది. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు నేల మట్టితోని అని సంబోధించాడు. నేల మట్టితోని నరును చేసెను, అది స్త్రీగాను పురుషునుగాను చేశాడు అని. చర్మముతోనూ మాంసముతోనూ నరములతోనూ కప్పి ఒక మనిషిని సృష్టించాడు అని పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తున్నది. మనిషి యొక్క సృష్టించడానికి వెనకాల ఉన్నటువంటి రహస్యం, దేవుడు తను ఏమై ఉన్నాడో ఆయన ఒక మనిషి అయి ఉన్నాడు. మనలాంటి ఒక స్వరూపమే ఆయనకు ఉంది. దేవుడు కూడా మనలాంటి కళ్ళు, మనలాంటి ముక్కు, మనలాంటి చెవు, మనలాంటి జుత్తు, మనలాంటి యొక్క మనిషి. అంటే మనము దేవుని పోలికలో మనము సృజించాము అని, సృజించబడ్డాము అని ఈ లేఖనము తెలియజేయట్లేదా? ఈ లేఖనము మనకు తెలియపరచట్లేదా? అంటే ఒక మనిషి మా కళ్ళ ముందు కనబడుతున్నాడు అంటే, మనం ఈ విధంగా ఈ రూపంలో ఉన్నాము అంటే దేవుడు కూడా మన రూపంలో ఉన్నాడు అని అర్థం ఇవ్వటం లేదా? తన పోలికన తన స్వరూపమున మనల్ని సృజించాడు అని ఈ లేఖనము మనకు తెలియజేస్తుంది. కాబట్టి నీకు సృష్టించిన దేవుడు ఎవరో అని నువ్వు కనుగొని నిజ దేవుని నువ్వు పట్టుకొని ఆయన ఆరాధించవలసిందిగా నీ బాధ్యత కాదా? నిజ దేవుడు ఎవరో తెలుసుకుని ఆ ప్రభువుకి నువ్వు సమర్పించుకునము. దేవుడు మీకు దీవించునుగాక.